Hi friends, welcome to Swathi fashion tailors. మనం ఈరోజు బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చి ఆది బ్లౌజ్ అయితే ఇచ్చున్నారు మనకి కస్టమరు. వాళ్ళు చిన్న చిన్న మార్పులు అనేవి చెప్పారండి ఈ బ్లౌజ్లో. నేను ఆ మార్పులు అనేవి ఎలా చేయాలి, మనం బ్లౌజ్ పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ అనేది మనకి రావాలంటే చంకలో కూడా మనకి ఆమ్ రౌండ్ దగ్గర కూడా ప్లస్ గుర్తు రావాలి. చాలా నీట్ ఫినిషింగ్ తోటి బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది మనం ఎలా చేసుకోవాలనే దానికోసం ఈ వీడియో అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. బ్లౌజ్ కటింగ్ చూడండి, వచ్చేసి లైనింగ్ అండి వన్ మీటరు. చూడండి, క్లోజింగ్ అనేది మన వైపు ఉండేలాగా, ఓపెన్స్ అనేవి ఆపోజిట్ ఉండేలాగా నేను ఇలాగైతే పరుచుకున్నాను. కింద అంచులు తిన్నగా ఉండడం కోసం ఒక లైన్ అయితే గీసి ఎక్స్ట్రా క్లాత్ అనేది ఇలా కటింగ్ చేసుకున్నాను. చూడండి, ఇలా లైనింగ్ అనేది ఫోల్డింగ్ మన వైపు ఉండేలాగా, ఓపెన్స్ అనేవి మనకు ఆపోజిట్ ఉండేలాగా అయితే క్లాత్ అనేది ఇలా పరుచుకున్నాను. మనకి ఇచ్చిన ఆది బ్లౌజ్ అయితే అయితే ఉందో ఆది బ్లౌజ్ని బ్లేస్ చేసుకొని మనం ఈ బ్లౌజ్ కటింగ్ అనేది చేస్తున్నాం ఫ్రెండ్స్. చాలా అంటే చాలా సింపుల్గా ఆది బ్లౌజ్ ఇచ్చినప్పుడు మనం బ్లౌజ్ కటింగ్ అనేది ఎంత ఈజీగా చేసుకోవచ్చు, పర్ఫెక్ట్గా వచ్చేలాగా. చూడండి, ఇది ఖర్చు కోసం అనమాట. ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం నేను ఒక లైన్ అయితే గీస్తున్నాను. మనకు పర్ఫెక్ట్ ఫిట్టింగ్ స్టిచ్ చేసేటప్పుడు కూడా చాలా నీట్ ఫిట్టింగ్ అయితే వస్తుందండి. మనం కటింగ్ చేసుకునేటప్పుడు ఈ విధంగా కటింగ్ చేసుకుంటే స్టిచ్చింగ్ కూడా చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. మీకు ఈ వీడియో చూడండి, ఈ బ్లౌజ్ కటింగ్ వీడియో ఏ బ్లౌజ్ అయితే నేను కటింగ్ చేస్తున్నాను ఇదే బ్లౌజ్ నేను స్టిచ్చింగ్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. అప్పుడు మీకు నీట్గా అర్థమవుతుంది. చూడండి, ముందు బ్యాక్ పార్ట్ అనమాట. బ్యాక్ పార్ట్లో బ్యాక్ డాట్ దగ్గర నుంచి షోల్డర్ వరకు ఇలా పట్టుకున్నాను. కరెక్ట్గా మనకి బ్లౌజ్ పొడవు అనేది ఇలా మెజర్ చేసుకోవాలి. ఇలా చేసుకున్నప్పుడు మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. పైన లైన్ అనేది మీకు కనిపించట్లేదు. నేను పొడవు అనేది ఒక లైన్ అయితే గీసుకుంటున్నాను. అలాగే ఖర్చు కోసం ఇంకొక హాఫ్ ఇంచు తోటి ఇంకొక మార్జిన్ అయితే గీస్తున్నాను అనమాట. ఇక్కడ పైన లైన్ అనేది మీకు క్లారిటీగా ఎడిటింగ్ పోయింది ఫ్రెండ్స్. చూడండి, పైన లైన్ అయితే గీస్తున్నాను. ఈ బ్లౌజ్ అయితే షోల్డర్స్ డ్రాప్ అవ్వకుండా నీట్గా రౌండ్ షేప్ అనేది, నెక్ రౌండ్ షేప్ అనేది బ్రాడ్గా అయితే ఇవ్వమన్నారు. చూడండి, ఇప్పుడు వచ్చేసి వీప్ అనమాట. చూడండి, ఇలా సెంటర్కి ఇలా ఫోల్డ్ చేసుకుని కరెక్ట్గా వీప్ పొడవు ఎంత ఉందో ఒకసారి ఇలా మార్క్ చేసుకున్నాను. సో ఇక్కడ నుంచి ఇక్కడికి మనకి బ్లౌజ్ బ్యాక్ పార్ట్లో వీప్ పొడవు అనమాట. ఇక్కడికి ఈ బ్లౌజ్ వచ్చేసి థర్టీ ఎయిట్ సైజ్ బ్లౌజ్ అండి. కింద చూడండి, నేనైతే ఒక త్రీ ఇంచెస్ తీసుకుంటున్నాను వెడల్పు. ఈ టేప్ మీద మెజర్మెంట్స్ అయితే ఉన్నాయి స్కేల్ మీద, దాన్ని బేస్ చేసుకొని ఒక త్రీ ఇంచెస్కి నేను ఒక గీత అయితే గీస్తున్నాను. నెక్ వచ్చేసి టూ అండ్ హాఫ్ తీసుకున్నాను. అలాగే షోల్డర్ వచ్చేసి త్రీ అనమాట. మొత్తం షోల్డర్ వచ్చేసి ఫుల్ షోల్డర్ ఐదున్నర అయితే నేను తీసుకుంటున్నాను. ఇక్కడికి రెండున్నర పైన నెక్ రౌండ్ షేప్ వచ్చేసి రెండున్నర తీసుకున్నాను. కింద వచ్చి మూడు తీసుకున్నాను. నెక్ బ్రాడ్ అయితే అడిగారు కాబట్టి ఇలా బ్రాడ్ అడిగినప్పుడు ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకోవాలి. చూడండి, ఇలా రౌండ్ షేప్ అనేది నీట్గా ఇంకొంచెం బ్రాడ్ వచ్చేలాగా ఒక ఒక పావు ఇంచ్ అట్లా ఉండేలాగా బ్రాడ్ అయితే తీస్తున్నాను చూడండి, ఇలా అన్నమాట. ఇలా తీసుకున్నప్పుడు మనకి రౌండ్ షేప్ అనేది చాలా నీట్గా బ్రాడ్గా చాలా బాగా వస్తుంది. షోల్డర్స్ కూడా జారవు. చూడండి, నెక్ అనేది నేను రెండున్నర తీసుకున్నాను పైన, అలాగే డీప్ వచ్చేసి కింద తెగి తీసుకున్నాను. అలాగే షోల్డర్ కూడా మూడించులు తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి చంక డౌను, చంక డౌన్ వచ్చేసి త్రీ సిక్స్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని ఇలా ఒక లైన్ అయినా కొడుతున్నాను చూడండి. నాకు కొంచెం డౌట్ అనిపించింది, సిక్స్ సరిపోదు అని చెప్పి నేను అందుకే ఆరున్నర అయితే మార్క్ చేసుకున్నాను. వీళ్ళకి చెస్ట్ అనేది తక్కువగా ఉంటుందండి, బ్రెస్ట్ సైజు. సో అందుకని చెప్పేసి చంక రౌండ్ షేప్ అనేది ఎక్కువ ఉంటుంది. ఇక్కడ నుంచి ఇక్కడికి అంటే తొమ్మిదిన్నర అనమాట. మనకి చెస్ట్ వచ్చేసి తొమ్మిదిన్నర, ఫోల్ ఫోరింగ్ మీద తొమ్మిదిన్నర అంటే థర్టీ ఎయిట్ సైజ్ అనమాట. షోల్డర్ వచ్చేసి త్రీ తీసుకున్నాను, నెక్ వచ్చి రెండున్నర తీసుకున్నాను. ఇప్పుడు చూడండి, ఒక్కసారి చంక ఆమ్ రౌండ్ అనేది ఇలా మెజర్ చేసుకోవాలి, ఖర్చుతో సహా కలిపి. పైన ఖర్చు కోసం పావు ఇంచు వదిలేసి అక్కడి నుంచి ఇలా పట్టుకొని చూసుకోవాలి. అది లోపల వైపు బ్యాక్ పార్ట్లో చూసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా మార్క్ చేసుకుంటే కరెక్ట్గా మనకి సరిపోయింది. మనం ఎక్కడికైతే గీత వచ్చిందో అక్కడ సరిపోయింది. ఇక్కడ నుంచి ఒక టూ ఇంచెస్ అయితే మార్క్ చేసుకుంటున్నాను ఖర్చు కోసం. మనకి స్టిచ్ అనేది ఇక్కడికి వస్తుందన్నమాట. కరెక్ట్గా మళ్ళీ ఇంకొకసారి చూపిస్తున్నాను చూడండి. ఇలా పట్టుకున్నప్పుడు కరెక్ట్గా సరిపోతుంది, మనకి స్టిచ్ అనేది ఈ మార్కింగ్ దగ్గరికి వస్తుంది. ఈ మెజర్మెంట్స్తో పక్కా కొలతలతో బ్లౌజ్ కటింగ్ అనేది మనం చేసుకుంటే స్టిచ్చింగ్ కూడా చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా perfect fitting and neat finishing అయితే వస్తుంది. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తాను, ఎంత నీట్గా పర్ఫెక్ట్గా వచ్చింది అనేది మీరు చూసుకోండి. ఒకసారి చూడండి, బ్యాక్ పార్ట్లో ఇలా నెక్ కింద నుంచి ఇలా ఫోల్డింగ్ చేసి పట్టుకున్నప్పుడు చూడండి ఇలాగనమాట. ఫోర్ ఫోల్డింగ్ మీద వేసుకున్నప్పుడు కరెక్ట్గా మనకి సరిపోవాలి. ఇలా వచ్చిందంటే మనకి చెస్ట్ లూజ్ అనేది తెలిసిపోతుంది. ఇక్కడ నుంచి ఒక టూ ఇంచెస్ అనేది ఖర్చు కోసం పెట్టుకున్నాను. సో టోటల్గా మనకి బ్యాక్ పార్ట్ అనేది ఈ విధంగా రెడీ అయిపోయింది. చాలా చాలా ఈజీగా అండ్ సింపుల్గా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలాగా బ్లౌజ్ కటింగ్ బ్యాక్ పార్ట్ అనేది మనకి సింపుల్గా కటింగ్ అనేది రెడీ అయిపోయింది. సైడ్ జాయింట్ కూడా ఒకసారి చూసుకుంటే చూడండి కరెక్ట్గా వచ్చిందనమాట. సో టోటల్గా బ్యాక్ పార్ట్ అనేది ఈ విధంగా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మనం ఏ విధంగా అయితే మార్క్ చేసుకున్నామో అదే విధంగా కటింగ్ అనేది చేసేసుకుందాం. ఇలా విధంగా ఈ విధంగా కనుక మనం మార్కింగ్ చేసుకుంటే మనకి స్టిచ్చింగ్ కూడా చాలా సింపుల్గా ఈజీగా చాలా నీట్ ఫినిషింగ్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఈ మెథడ్లో ఒకసారి మీరు బ్లౌజ్ కట్ చేసి స్టిచ్ చేసి చూడండి. ఇంకా మీకు ఏమైనా కామెంట్స్ ఖచ్చితంగా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నేనైతే రిప్లై ఇస్తాను. చూడండి ఫ్రెండ్స్, నేను ఏ విధంగా మార్క్ చేసానో అదే విధంగా కటింగ్ అనేది చేస్తున్నాను.
ఇందాక పై లైన్స్ అనేవి మీకు కనిపించలేదు కదా, ఇప్పుడు కటింగ్లో మీకు క్లారిటీగా అర్థమవుతుంది. మీకు ఇంకేదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోస్ మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే ఖచ్చితంగా షేర్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు లైక్ ఇవ్వడం వల్ల నాకు ఇంకా ఈ వీడియో అయితే మరి కొంతమందికి రీచ్ అవుతుంది. సో టోటల్గా మనకి బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అనేది చాలా అంటే చాలా సింపుల్గా ఈజీగా రెడీ అయిపోయింది చూడండి. ఈ పద్ధతిలో మీరు ఒకసారి కట్ చేసి ట్రై చేసి చూడండి. స్టిచ్చింగ్ చేసి ఖచ్చితంగా ఈ బ్లౌజ్ నేను స్టిచ్చింగ్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. ఇలా కట్ చేసినప్పుడు ఎలా మనం నీట్గా ఫినిషింగ్ వచ్చేలాగా త్వరగా మనం బ్లౌజ్ ఎలా కుట్టుకోవచ్చు ఈజీ మెథడ్లో అయితే నేను చూపిస్తాను. ఇప్పుడు మిగిలిన క్లాత్లో ఇలా చూసుకొని హ్యాండ్స్ అనేవి కటింగ్ చేసుకుంటున్నాం. ఫస్ట్ బ్యాక్ పార్ట్ అనేది కటింగ్ చేశాను, ఇప్పుడు హ్యాండ్స్ అనేది కటింగ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. హ్యాండ్స్ కోసం ఇలా ఫోర్ ఫోల్డింగ్ వేసుకొని చూడండి, ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ అనేవి వేసుకొని లైన్స్ అనేవి ఇక్కడ చివర్ల అంచులు అనేవి తిన్నగా లేవు కాబట్టి మనం ఒక లైన్ అయితే గీసుకొని ఎక్స్ట్రాన ఆ ఎగుడు దిగులని కటింగ్ అనేది చేసేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇవన్నీ తిన్నగా లేవు కాబట్టి నేను ఒక లైన్ గీసి ఎక్స్ట్రా అనేవి నీట్గా కట్ చేస్తున్నాను. హ్యాండ్స్ కూడా మన పద్ధతిలో కటింగ్ చేస్తే చాలా సింపుల్గా అండ్ ఈజీగా వస్తుంది. కొత్త వాళ్ళు కూడా చాలా సింపుల్గా కటింగ్ అనేది చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ ఖర్చు కోసం ఇంకొక హాఫ్ ఇంచ్ ఉండేలాగా మార్జిన్ అయితే గీస్తున్నాను. ఇవి లైనింగ్ హ్యాండ్స్ కాబట్టి మనకు హాఫ్ ఇంచ్ సరిపోతుంది. ఇక్కడ నుంచి మనకి బ్లౌజ్లో ఆది బ్లౌజ్లో నుంచి హ్యాండ్స్ అనేవి మన మెజర్మెంట్స్ కోసం తీసుకొని మెయిన్గా మనం చేయాల్సింది ఏంటంటే బ్లౌజ్లో వచ్చి హ్యాండ్స్ వచ్చేసి బ్యాక్ పార్ట్ పైకి ఉండేలాగా పరుచుకోవాలి. చూడండి ఇలా అన్నమాట. సో ఇక్కడికి హ్యాండ్ పొడవు అలాగే చంక డౌన్ ఒకసారి మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. హ్యాండ్ పొడవు అలాగే ఖర్చు కోసం ఇది వచ్చేసి చంక డౌన్ కుట్టు దగ్గర అనమాట. ఇంతే ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి కరువు షేప్ అనేది ఇలా ఇచ్చేయడమే. హ్యాండ్స్ చాలా సింపుల్గా అండ్ నీట్గా మనకి హ్యాండ్స్ కటింగ్ అనేది అయిపోతుంది ఫ్రెండ్స్. ఇంతే మనం హ్యాండ్స్ అనేవి కటింగ్ చేసేసుకుంటున్నాం. ఈ హ్యాండ్స్కి సైడ్ జాయింట్స్ అనేవి పడతాయి ఫ్రెండ్స్. అవి ఎలా వేసుకోవాలనేది నేను స్టిచ్చింగ్ వీడియోలో మీకు చూపిస్తాను. ఇప్పుడు మిగిలిన ఫ్యాబ్రిక్ ఏదైతే ఉందో దానిలో మనకి క్రాస్ కటింగ్ బ్లౌజ్ అనమాట. ఇది మనం బ్యాక్ పార్ట్ కటింగ్ చేసి పెట్టుకున్నాం కదా, బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ అనేది కటింగ్ చేయాలి. ఇది వచ్చేసి క్రాస్ అనమాట, క్రాస్ కటింగ్ బ్లౌజు మీకు చూపిస్తాను చూడండి. ఇలా క్రాస్ ఉండేలాగా ఇలాగైతే పరుచుకోవాలి మిగిలిన ఫ్యాబ్రిక్ని. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బ్యాక్ పార్ట్ ఉంది కదా, బ్యాక్ పార్ట్ని ఇలా చూసుకొని కింద ఒక టూ ఇంచెస్ అయితే ఫోల్డింగ్ అనేది చేశాను అనమాట. బ్యాక్ పార్ట్ పొడవులో నుంచి టూ ఇంచెస్ తగ్గిస్తే మనకి ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది వచ్చేస్తుంది. ఇది బేసిక్ నాలెడ్జ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికి తెలిసి ఉండాలి. మన దగ్గర ఆది బ్లౌజ్ లేనప్పుడు బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నప్పుడు కూడా ఈ విధంగా కటింగ్ అనేది చేయొచ్చు. చూడండి, బ్యాక్ పార్ట్ అవుట్లైన్ ఎలా ఉందో అదే విధంగా నేను చుట్టూ మార్కింగ్ అనేది చేసుకుంటున్నాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది తీసేసి ఫ్రంట్ పార్ట్లో మార్పులు అనేవి ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి ఆది బ్లౌజ్ని బేస్ చేసుకొని ఫ్రంట్ నెక్ అనేది మనం చూసుకోవాలి. చూడండి, ఫ్రంట్ నెక్కి వచ్చేసి ఉక్సులు పట్టు ఉక్సుల వైపు నెక్ వచ్చేసి ఉక్సుల వైపు పైన వచ్చేసి ఖర్చు కోసం ఒక పావు ఇంచు వదిలేసి అక్కడి నుంచి నెక్ అనేది ఇలా చూసుకోవాలి. చూడండి, ఇలా చూసుకున్నప్పుడు మనకి నెక్ అనేది ఇక్కడికి వచ్చింది. సో ఇది రౌండ్ షేప్ అనేది కరెక్ట్గా అక్కడికి గీసుకుంటున్నాను. ఇది ఫ్రంట్ నెక్ ఉక్సుల పార్ట్ అనమాట. ఉక్సుల వైపు అనేది ఇలా చూసుకోవాలి. ఇక్కడి నుంచి ఒక ఫోర్ ఉక్సులు చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఫోర్ ఉక్సులు అనమాట. ఇక్కడ మార్కింగ్ చేసుకొని ఇక్కడ నుంచి ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి ఖర్చుల కోసం అనమాట. ఇప్పుడు వచ్చి ఫ్రంట్ డాట్ పొడవు, ఇది మెయిన్ ఫ్రంట్. మనకి ఫ్రంట్ డాట్ అనేది పర్ఫెక్ట్గా కుదిరితే బ్లౌజు ఫ్రంట్ పార్ట్ అనేది చాలా నీట్గా వస్తుంది. చూడండి, మనకి ఆది బ్లౌజ్ ఏ విధంగా ఇచ్చారో అదే విధంగా ఫ్రంట్ డాట్ పొడవు అలాగే డాటు వెడల్పు అన్నీ తీసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఆది బ్లౌజ్ని బేస్ చేసుకొని బ్లౌజ్ స్టిచ్ చేయమన్నప్పుడు ఈ మెథడ్ అయితే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. చిన్న చిన్న మార్పులు అనేవి మనం చేసుకోవాలి, కొన్ని బ్లౌజులు పర్ఫెక్ట్గా ఉండవు కూడా. చూడండి, ఇక్కడికి డాట్ పొడవు వచ్చింది. పైన కా ఖర్చు దగ్గర నుంచి కిందకి డాట్ పొడవు వరకు నేను ఇలా పట్టుకుంటున్నాను. చూడండి, ఇక్కడ నుంచి డాట్ పొడవు అనేది ఇక్కడికి ఇలా ఉంది. ఇది కొంచెం లాగి పట్టుకోకూడదు ఫ్రెండ్స్, ఫ్రీగానే పట్టుకోవాలి. ఇక్కడికి వచ్చింది. అలాగే సైడ్ జాయింట్ కూడా ఖర్చు కోసం పైన పావించి కింద ఒక పావించి వదిలేసుకుంటూ సైడ్ డాట్ పొడవు అనేది మార్కింగ్ చేసుకోవాలి. సో ఈ మూడు డాట్స్ అనేవి ఇలా కలుపుకుంటూ ఫ్రంట్ పార్ట్ అనేది మనకి రెడీ అయిపోతుంది. ఇక్కడ వచ్చేసి చంక డౌన్, ఫ్రంట్ వైపు వచ్చేసి చంక డౌన్ తీయాలి. ఇక్కడ వచ్చేసి ఒక పావించు ఉండేలాగా డౌ డాట్ పొడవు అయితే తీయాలి చంకలో. ఇది వచ్చేసి మెయిన్ డాట్ అనమాట. మెయిన్ డాట్ అనేది మనకి ఇలా పడుతుంది. నేను ఇక ఒక ఉజ్జాయింపుగా అయితే గీస్తున్నాను ఫ్రెండ్స్. డాటు మెజర్మెంట్స్ తోటి డాట్స్ అనేవి ఎలా వేసుకోవాలనేది నా ప్రీవియస్ వీడియోలో అయితే ఉన్నాయి, కావాలంటే ఒకసారి చెక్అవుట్ చేయండి. చూడండి, ఇక్కడ వచ్చేసి ఖర్చు ఒక పావించు వదిలేసాను అనమాట. మనకి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు ఈక్వల్గా రావాలి ఖర్చుతో సహా అన్నప్పుడు ఇలా చూసుకోండి ఒకసారి. ఇక్కడి నుంచి ఇక్కడికి డాట్ ఇక్కడ పడుతుంది, డాట్ ఇక్కడ స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఇది వచ్చేసి మనకు లోపలికి పోతుంది కాబట్టి ఫోల్డింగ్ అక్కడి నుంచి వదిలేసి మిగిలిన ఫ్రంట్ పార్ట్ పొడవు ఎంత ఉందో చూసుకుంటే ఇక్కడికి స్టిచ్ వస్తుంది. సో అక్కడి నుంచి కుట్టాను అనమాట. ఇక్కడ వరకు స్టిచ్ వస్తుంది, అక్కడి నుంచి ఖర్చు అనమాట. చూడండి, ఇక్కడ వచ్చి నేను ఫ్రంట్ పార్ట్లో లో అనేది తీస్తున్నాను, చంక దగ్గర ముడతలు రాకుండా ఉండడం కోసం.
ఇప్పుడు ఒక్కసారి చూసుకోండి, ఈ డాట్ దగ్గర నుంచి ఇక్కడికి మనకు టూ ఇంచెస్ ఖర్చు, అదే టూ ఇంచెస్ కింద కూడా ఉండేలాగా చూసుకొని కరెక్ట్గా లైన్ అనేది గీసుకుంటే సరిపోతుంది. సో ఇలా ఫ్రంట్ పార్ట్ అనేది మనకి ఈజీగా రెడీ అయిపోతుంది. మనం స్టిచ్ చేసుకున్నప్పుడు బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఫ్రంట్ పార్ట్ వస్తుంది. అప్పుడు ఖర్చులు ఎక్కువ తక్కువలు ఏం లేకుండా నీట్గా పర్ఫెక్ట్గా సరిపోతుంది ఫ్రెండ్స్. మనకి స్టిచ్చెస్ కూడా స్ట్రైట్గా నీట్ ఫినిషింగ్తో వస్తాయి. అలాగే సంక సైడ్ జాయింట్లో కూడా ప్లస్ గుర్తు వస్తుంది. చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది ఈ మెథడ్లో అయితే మీరు బ్లౌజ్ కటింగ్ చేస్తే. ఇలా బ్లౌజ్ కటింగ్ చేసిన తర్వాత స్టిచ్చింగ్ అనేది ఎంత సింపుల్గా ఈజీగా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చే నీట్ ఫినిషింగ్ వచ్చేలాగా ఎలా స్టిచ్ చేసుకోవాలో నేను స్టిచ్చింగ్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. సేమ్ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఈ బ్లౌజ్కి అయితే నేను చిన్న సింపుల్ మెథడ్లో డిజైన్ అనేది ఒకటి సెట్ చేసి స్టిచ్ చేయాలనుకుంటున్నాను. దీనికి బ్లౌజ్కి అయితే డిజైన్ పెట్టమన్నారు. బ్యాక్ నెక్కి రౌండ్కే డిజైన్స్ వచ్చేలాగా నేను ఒక సింపుల్ డిజైన్ అయితే సెట్ చేసి స్టిచ్ చేస్తాను. ఆ నెక్ డిజైన్ కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. సో ఇదన్నమాట ఫ్రంట్ పార్ట్ అనేది మనకి ఇలా రెడీ అయిపోయింది. డాట్స్ దగ్గర ఇలా టక్స్ అని ఇచ్చేసుకుంటే మనం స్టిచ్ చేసేటప్పుడు సింపుల్గా స్టిచ్ చేసుకోవచ్చు. టైం అనేది ఎక్కువ పట్టదు, పర్ఫెక్ట్ ఫిట్టింగ్ నీట్ ఫినిషింగ్ అయితే వస్తుందన్నమాట. సో ఇలా మనకి ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ అలాగే హ్యాండ్స్ అనేవి కటింగ్ అయిపోయాయి. ఇప్పుడు మిగిలిన పార్ట్ల నుంచి మనం షేప్ బెల్ట్ అనేది కట్ చేసుకోవాలి. ఇక్కడ షేప్ బెల్ట్ అనేది నేను మెజర్మెంట్స్ అనేవి ఏం తీసుకోలేదు, కానీ మీకు మెయిన్గా నేను చెప్తున్న బండ గుర్తులు ఏంటంటే షేప్ బెల్ట్కి ఈ విధంగా బ్లౌజ్ కటింగ్ చేసినప్పుడు ఉక్సుల వైపు మూడున్నర, సెంటర్లో వచ్చేసి మూడు, అలాగే ఖర్చు వైపు మూడు తీసుకొని మనం చూడండి ఇలా ఒకసారి షేప్ బెల్ట్ పొడవు అనేది చూసుకొని మార్క్ చేసుకుంటే మనకు ఉక్సుల వైపు మూడున్నర, మధ్యలో డాట్ దగ్గర రెండున్నర, సైడ్ జాయింట్ దగ్గర మూడు, ఈ మెజర్మెంట్స్ తోటి మనం షేప్ బెల్ట్ అనేది కటింగ్ చేసుకుంటే ఏ సైజు వాళ్ళకైనా పర్ఫెక్ట్గా సరిపోతుంది. నేను ఈ మెథడ్లోనే కటింగ్ అనేది చేస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ నేను కొలతలు అనేది ఎక్కడా చూడలేదు, నాకు ఉజ్జాయింపుగా తెలిసిపోయిందనమాట. ఆ విధంగా నేను కటింగ్ చేస్తున్నాను. మీరైతే ఉక్సుల వైపు మూడున్నర, సెంటర్లో డాట్ దగ్గర రెండున్నర, సైడ్ జాయింట్ దగ్గర మూడు, ఈ మెజర్మెంట్స్ తోటి షేప్ బెల్ట్ అనేది కటింగ్ అయితే చేసుకోండి. పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు నా దగ్గర ఉన్న ముందుగా కటింగ్ చేసి పెట్టుకున్నాను కదా షేప్ బెల్ట్, దాన్ని బేస్ చేసుకుని ఇక్కడ ఇంకో షేప్ బెల్ట్ అనేది తీసుకుంటున్నాను.
ఇక్కడొచ్చి మూడు, ఇక్కడ వచ్చేసి రెండున్నర, ఈ సెంటర్లో వచ్చేసి డాట్ దగ్గర రెండున్నర వచ్చేలాగా షేప్ బెల్ట్ అనేది కటింగ్ చేసుకోవాలి. సో ఇలా అన్నమాట. చూడండి, ఇది మూడున్నర, అలాగే ఇది వచ్చేసి రెండు ముప్పావు ఉంటుంది, స్టిచ్ చేసేసరికి మనకు రెండున్నర వస్తుంది. అలాగే ఇది కూడా మూడు బాగుంది, స్టిచ్ చేసేసరికి మూడు వస్తుంది అనమాట సైడ్. ఈ మెజర్మెంట్స్ తోటి మనం బ్లౌజ్ కటింగ్ అనేది చేస్తే పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. ఇది వచ్చేసి మెయిన్ ఫ్యాబ్రిక్, బ్లౌజ్లోని మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకొని లైనింగ్ అనేది ఇలా ప్లేస్ చేసి మనం మెయిన్ ఫ్యాబ్రిక్ని కటింగ్ అనేది చేసుకోవాలి ఫ్రెండ్స్. నేనైతే ఇక్కడ నడుం దగ్గర బెల్ట్ కోసం మెయిన్ ఫ్యాబ్రిక్ ఎక్కువగా తీసుకుంటున్నాను. అది ఫోల్డింగ్ చేసుకుంటే మనకి హెమ్మింగ్ పట్టీ కోసం సరిపోతుంది అనమాట. సో ఈ విధంగా మనం బ్లౌజ్ కటింగ్ అనేది చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. నా మెథడ్ కనుక మీకు నచ్చితే ఒకసారి లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్లో ఇంకా ప్రీవియస్ వీడియోలో అయితే బ్లౌజ్ కటింగ్ ఇంకా సింపుల్ మెథడ్లో అండ్ బ్లౌజ్ కటింగ్ టేప్ అనేది ఎక్కడ యూజ్ చేయకుండా బ్లౌజ్ మెజర్మెంట్స్ తోటి బ్లౌజ్ కటింగ్స్ అనేవి చాలా వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను ఫ్రెండ్స్. మీకు యూజ్ అవుతుంది అనుకుంటే ఖచ్చితంగా ఒకసారి చెక్అవుట్ చేయండి. సో టోటల్గా మనకి బ్లౌజ్ అనేది ఈ విధంగా రెడీ అయిపోయింది. ఇంత నీట్ ఫినిషింగ్తో బ్లౌజ్ కటింగ్ అనేది మనం చేసుకుంటే స్టిచ్చింగ్ కూడా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. తక్కువ టైంలో బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది నీట్ ఫినిషింగ్ తోటి చాలా నీట్గా వస్తుంది. ఒకసారి స్టిచ్చింగ్ వీడియో కూడా చూసేయండి. నెక్స్ట్ వీడియోలో ఈ ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ వీడియో అయితే నేను అప్లోడ్ చేస్తాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you for watching.